నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం శ్రావణ మాసంలో ఎక్కువగా వాడుతాం కదా ఇవి చిన్న శనగలు. అమ్మవారికి పెట్టుకుంటూ ఉంటాం వరలక్ష్మి వ్రతానికి, అలాగే వినాయక చవితికి. వీటిని ఉడకబెట్టి తినటం కాకుండా ఇలాగా చక్కగా మిక్సీ పట్టేసి అందులో కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొత్తిమీర, ఈ మూడు వేసుకుని చక్కగా కలిపి వడల కింద వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా కన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. చాలా కమ్మగా ఉన్నాయండి. చక్కగా రెండు రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా వేపుకుని తీసేద్దాం. అలాగే ఉన్నాయి కూడా వేసేసుకుని వేగిపోయినాయండి, తీసేద్దాం ఇప్పుడు ఇవి కూడా. చక్కగా కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.